ఉత్తర నియోజకవర్గం బీజేపీ టీడీపీ జనసేన ఎం ఎల్ ఎ అభ్యర్థి విష్ణు కుమార్ రాజు గారు ఈ రోజు ఉదయం ఆరు గంటలకు రైల్వే గ్రౌండ్లో సందర్శించారు.
అవసరం లేదు. మేము మూడు పార్టీలు ఉమ్మడి అభ్యర్థిగా నార్త్ నియోజకవర్గం నుంచి విష్ణుకుమార్ రాజు అనే నేను ఇదివరకు మాజీ ఎమ్మెల్యేగా ఉన్నాను. ఇదివరకు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎమ్మెల్యేగా పనిచేశాను. ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు చేశాము. తర్వాత ఇప్పుడు మళ్ళీ నాకు అవకాశం వచ్చింది. దయచేసి మీరందరూ కూడా నాకు సహాయం చేయవలసిందిగా కోరుతున్నాము. మా గుర్తు కమలము. అట్లాగే ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసే ఎంవీఎస్ మూర్తి గారు మనవడు భరత్ గారు, ఆయన గుర్తు సైకిల్. తర్వాత ఇక్కడ మీకు ఏ సమస్య ఉన్నా మనము తీర్చేదానికి ఇబ్బంది ఏమీ లేదు. ఇప్పుడు మీకు ఓపెన్ జిమ్ అని మీరు అన్నారు, తప్పనిసరిగా పబ్లిక్ జిమ్స్ బోర్డు పెడుతున్నాము జీవీఎంసీ ద్వారా. అది కూడా కేంద్ర ప్రభుత్వ నిధులే. జీవీఎంసీ అంటే రాష్ట్ర నిధులు కాదు, కేంద్ర ప్రభుత్వ నిధులు. అందుకు మీకు ఇక్కడ కావాలని అనుకుంటే తప్పనిసరిగా ఒక ఓపెన్ జిమ్ ఏర్పాటు చేస్తామని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను. అది అది ఇష్యూ కాదు అసలు. That is that is meant for public. Public దాన్ని వాడుకునే దానికి శుభ్రంగా మేము చేయటానికి ఏమాత్రము సందేహం లేదు. నేను గెలిచిన వెంటనే ఒక రెండు నెలల్లో మీకు ఇక్కడ ఓపెన్ జిమ్ ఒకటి ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.